కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కె వరలక్ష్మి గారు రాసిన పిండి బొమ్మలు. సౌగంధిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతోంది రమణికి. ఎంత మేడ మీది పై అంతస్తులో ఉంటే మాత్రం పక్కనున్న పాడుబడిన పెంకుటింటిని అంత నిరసనగా చూడాలా? ఆ చూపు ఇంటినో తననో అర్థం కాదు. బాగా డబ్బుంది కదా అని ఎక్కడలేని గీరాను దానికి. ఇప్పుడంత నడమంత్రపు సిరొస్తే మాత్రం చిన్నప్పుడు అంతా కలిసిమెలిసి తిరగలేదు, ఆడుకోలేదు. ఎప్పుడూ తన ముఖం ఎరగనంత నిర్లిప్తంగా చూస్తోంది. పొద్దున్నే మంచి గంధం దట్టంగా పెట్టించిన ఒంటి మీద పలచటి నైటీ వేసుకుని కారిడార్లో ఉదయపు నీరండకి పచార్లు చేస్తూ తనని గమనిస్తూ ఉంటుంది. తాను పళ్ళు తోముకోవడం, స్నానానికి బట్టలు దడి మీద వేసుకోవడం, బకెట్టుతో నీళ్లు మోసుకువెళ్ళడం అన్నీ విచిత్రమే కాబోలు. దాని చూపుల్లో ఎక్కడో జాలి కదలాడుతున్నట్టుగా అనుమానం. ఇవాళ్ళంటే ఆ షావుకారు వాళ్ళమ్మకింత పెద్ద మేడ కట్టించాడు గాని 4 ఏళ్ల క్రితం వరకు వాళ్ళది ఇలాంటి పెంకుటిల్లే కదా. బొగ్గుతో బరబరా పళ్ళు తోమేసి అక్కర్లేనంత గట్టిగా పుక్కిలించి ఉమ్మడం మొదలుపెట్టింది రమణి. బట్టలు విప్పి దడిపైన వేస్తూ తడక కంతలోంచి సౌగంధిని చూసింది రమణి. ఖరీదైన పలచటి గులాబీ రంగు నైటీలో నీరండకి పాలల్లో బంగారాన్ని కరిగించిపోసినట్టుగా మెరుస్తోంది సౌగంధి ఒళ్ళు. కొన్ని క్షణాల పాటు చూపు తిప్పుకోలేకపోయింది రమణి. ఆ చూపుల్ని బలవంతంగా మళ్లించుకొని తన ఒంటివైపు చూసుకుంది. ఎముకల మీద అతికించినట్టుగా తన చామనఛాయ చర్మం తనకే అసహ్యం పుట్టిస్తోంది. చెంపలు లోపలికి పోయి తన ముఖానికి యాపిల్ పళ్లలాంటి బుగ్గలున్న సౌగంధి ముఖానికి పోలికెక్కడా? ఎక్కడికక్కడ తీర్చిదిద్దినట్టు ఉన్న దాని ఆకృతి ఆడదాన్ని తననే కళ్ళు తిప్పుకొనివ్వడం లేదు. ఇక మగాళ్ళు పడి పడి చూస్తున్నారంటే చావరు మరి. రాత్రికి రాత్రి ఆ వెంకట్రావు గాడు ఏమన్నాడు తలుచుకుంటేనే కడుపులో నిప్పెట్టినట్టుంది. ప్లాస్టిక్ మగ్గుతో ముంచి చల్లటి నీళ్లను నెత్తిమీద ధారగా వంపుకుంది. చల్లారలేదు సరికదా, కళ్ళలో కాగడా వెలిగించినట్టు అయింది. పక్కింటి మేడ మీద సౌగంధి మద్రాసు నుంచి వచ్చిందంట కదా, భలేగున్నదే బాబు, పంచదార శలకలాగా. ఆడదంటే అది. పాతిక క్యాండిల్ల బల్బు వెలుతురు గోడల మ్యాపుని మింగి మగాడి చేతిలో ఘోరంగా మోసపోయి వెలవెలపోతున్న ఆడదాని ముఖంలా ఉంది. రమణి చివ్వున తలెత్తి చూసింది. నువ్వెప్పుడు చూసావు? ఏ ఉడుక్కోకెహ, అది నిజంగానే నోరూరించే ఆడది. చర్మం ఒలిచి కంచంలో పెట్టిన బోయిలర్ సికిను అన్నాడు వెంకట్రావు నిర్లక్ష్యంగా సిగరెట్ వెలిగించుకుంటూ. రమణి జాకెట్కి ఆఖరి హుక్కు పెట్టుకుంటూ భుజం మీద నుంచి తల వెనక్కి తిప్పి, ఆ ఆడది నోరూరించేదే కాదు, ఖరీదైంది కూడా. వారానికి 100-150 కన్నా గతిలేనోడికి దాని కాలి గొర్రెను కూడా ముట్టుకునే ఛాన్స్ కూడా దొరకదు అంది కసిగా.
ఇదేం గమనించని వెంకట్రావు గూట్లోంచి పక్కింటి మేడ మీద కిటికీ వైపు తదేకంగా చూస్తూ, మనలో మనమాట అసలు దాని రేటెంత ఉంటుందే అన్నాడు. అడిగి చెప్తాను అని రాగం తీసింది రమణి. అయినా కొంచెం ఇంచుమించుగా నీ మెట్ట పొలాలు 10 ఎకరాలు 10 రోజులకు సరిపోవచ్చేమోలే, ఆ తర్వాత అడుక్కోవడానికి బొచ్చొకటి అదే కొనిస్తుంది. రమణి మాటల్లోని వ్యంగ్యం అప్పటికి తలకెక్కింది వెంకట్రావుకి. ఏటే ఎలా కొలంగుందేటి నోటికొచ్చినట్టు పేలుతున్నావు అన్నాడు. అతని నిస్సహాయతకి కిసుక్కున్న నవ్వింది రమణి. అతని దగ్గరికెళ్ళి జాలిగా అతని రింగుల జుట్టును చెరిపేస్తూ, సూడెంకట్రావు, మీ బాబిచ్చిన 25 ఎకరాల మాగాని ప్యాకెట్లో ఇప్పటికే తగలేశావు. ముందు వెనక చూసుకోకుండా పెళ్ళాన్ని 4 బిడ్డలకి తల్లించేశావు. ఆవిడ పుట్టింటోరు పసుపు కుంకుమ కిందిచ్చిన 4 ఎకరాల కొబ్బరి తోట లేకపోతే నువ్వు ఆ పెళ్ళాం బిడ్డలకి అన్నం పెట్టేటోడివేనా? నీ తొమ్మలు మొలిచే 10 ఎకరాల మాట ఈసారికి మరిసిపో. బిడ్డల పెళ్ళిళ్ళకైనా అక్కడికొస్తాయి. పిచ్చి పరుగులు పెట్టబోకు, పడ్డావంటే మూతిపళ్ళు ఇరగ్గలవు అంది. 10 ఏళ్లయింది వెంకట్రావుతో ఆమెకు పరిచయమై. యవ్వనంలో అడుగుపెడుతున్న మొదటి రోజుల్లోనే ఎవరో మధ్యవర్తి ద్వారా మాట్లాడి అతను ఈ ఇంట్లో అడుగుపెట్టాడు. కొత్తలో సవారీ బండిలో వచ్చేవాడు. వచ్చినప్పుడెల్లా పళ్ళు పలహారాలు బండి నిండా నింపుకొచ్చేవాడు. నెలకొక కొత్త నగ కొనేవాడు. రమణి తల్లి బతికే ఉందప్పటికీ. కూతురు బతుక్కో స్థిరమైన అదరువు దొరికిందని సంబరపడేది. మా అల్లుడుగారు వచ్చారు అంటూ పలహారాలంతా వీధి నిండా పంచిపెట్టేది. ఆ వాడకట్టులో అది తప్పు కాదు, కొత్త కాదు. వ్యసనాల బారిన పడిన వెంకట్రావు క్రమక్రమంగా ఆస్తంతా పోగొట్టుకున్నాడు. ఎంతవరకు నిజమో తెలియదు కానీ అతని పెళ్ళాం మాత్రం తన బంగారాన్ని, పుట్టింటి వారిచ్చిన ఆస్తిపాస్తుల్ని అతనికి అందకుండా జాగ్రత్త పడింది అంటారు. రమణి ఒంటి మీద ఒక్కొక్కనగా ఒలుచుకుపోయాడు అతను. ఇదేం తెలివిమానం తనమే అంటూ నెత్తి నోరు బాదుకుంది ముసలమ్మ. ఆ బెంగతోనే ఆవిడ కన్ను మూసింది. ఇన్నాళ్ళు కుక్కిన పేనులా ఉన్న వెంకట్రావులో నీచ ప్రవృత్తి మళ్ళీ ఇలా చిగురులేస్తోంది. దాన్ని మొదట్లోనే తుంచకపోతే లాభం లేదు. అవునే రమణ, ఈ మందారత్తకి ఇంత అందమైన కూతురు ఎప్పుడు పుట్టుకొచ్చిందే? నువ్వెప్పుడొక మాటైనా అనలేదు అన్నాడు వెంకట్రావు మళ్ళీ. ఈడి బుర్రలో పుట్టిందే పురుగు, ఎలాగోలా చావని అని మనసులో దిగాలు పడింది రమణి. మందార పిన్నికి ఒక్కతే కూతురు, తురకాయనికి పుట్టింది. తురకాయని చచ్చిపోయాక షావుకారుతో ఒప్పందం జరిగినప్పుడు పిల్లని తనతో ఉంచుకోవడానికి ఆయన ఒప్పుకోలేదంట. అందుకని సౌగంధిని మద్రాస్ ఇంగ్లీష్ బడిలో చేర్పించొచ్చింది పిన్ని. అయినా నువ్వు చూడకనే గాని ఏటేటా సెలవులకు వస్తానే ఉంది కదా.
ఆహా, మరిప్పుడు చదువైపోయి పూర్తిగా వచ్చేసిందా ఏటి? చదువు ఎప్పుడో అయిపోయింది. అదేం చిన్న కూచిలాగా కనపడుతుందేటి నీ కళ్ళకి? దాంది నాది ఒకటే వయసు తెలుసా? కాకపోతే నీ పాలన పడి నేను ఇలాగైపోయాను అంది నిష్ఠూరంగా రమణి. నువ్వేటైపోయావే, నీకేం సక్కని సొక్కలాగున్నావు అన్నాడు వెంకట్రావు కిటికీ వైపే చూస్తూ. ఏదో వాగాల్సి వాగుతున్నాడు కానీ అతని మనసిక్కడ లేదని గ్రహించింది రమణి. ఆమెనొకలాంటి నిస్పృహ ఆవరించుకుంది హఠాత్తుగా. లోలోపలెక్కడో లుంగలు తిరుగుతున్న దుఃఖం బయటికి రావడం లేదు. ఆమెకు కంటి మీద కునుకు రాలేదు ఆ రాత్రి. ఒక రాత్రివేళ ఉలిక్కిపడి కూర్చుని, కారొచ్చిందే అన్నాడు వెంకట్రావు. ఈడికి పట్టింది మామూలు దయ్యం కాదు, కామిని పిశాచి అంటూ పళ్ళు కొరుక్కుంటూ, అది మనింటికి కాదు పక్కింటికి అంది రమణి. అదే ఎవరిది అని అన్నాడు వెంకట్రావు కల్లోలాగా. ఎవడిదైనా కావచ్చు, నీతి నిజాయితీ లేకుండా డబ్బుని అడ్డంగా సంపాదించేసిన మొగోడిది ఎవరిదైనా కావచ్చు. ఆ డబ్బునేం చేసుకోవాలో తెలియక ఊరి మీద పడి పిచ్చి కుక్కలాగా తిరిగే ఎవరిదైనా కావచ్చు. అది స్టార్ హోటల్ నాయనా, కారులో వేస్తే గాని ప్రవేశం దొరకదు. సందకాడ నుంచి రగులుతున్న నిప్పంతా ఆమె మాటల్లో ఉంది. వెంకట్రావు ఏమనుకున్నాడో కానీ అటువైపు తిరిగి పడుకున్నాడు. తెల్లవారుజామున లేచి వెళ్ళేటప్పుడు వెంకట్రావు ముఖంలో ఒకలాంటి తెగింపును చూసింది రమణి. అంతా అయిపోయింది, ఇక ఈయన్ని నమ్ముకుంటే లాభం లేదు అనుకుంది రమణి. అక్కా రమణక్క అక్కాయ్ అంటూ వీధిలోంచి అరుచుకుంటూ వస్తున్నాడు చక్రంగాడు. వీడొకడు, వీడికి ఆడాళ్ల దగ్గర సిగ్గులేదు, మగాళ్ళ దగ్గర సిగ్గులేదు, అందరినీ అలాగే అనుకుంటాడు సచ్చినోడు అనుకుంటూ దడి మీద చీర తీసి ఆదరాబాదరాగా ఒంటికి చుట్టుకుంది రమణి. ఎక్కడున్నావు, తానమాడుతున్నావా అంటున్నాడు వాడు దడిమించి కాళ్ళెత్తి చూస్తూ. చక్రం వయసెంతో ఎవరికీ తెలీదు. 50 అటైనా కావచ్చు, ఇటైనా కావచ్చు. చిన్నోళ్ళనైనా పెద్దోళ్ళనైనా ఆడోళ్ళందరినీ అక్క అని, మగోళ్ళందరినీ బావ అని పిలుస్తాడు. లుంగీని లంగాలాగా కడతాడు. విటులిచ్చిన పొడుగు చేతుల పాత చొక్కాలు తొడుగుతాడు. కుడిభుజం మీదుగా తిప్పిన ఓణిని ఎడమ నడ్డి మీద ముడిపెడతాడు. ఎప్పుడూ బొంగరంలా ఆ పేటంతా తిరుగుతూనే ఉంటాడు. మందారం ఇంట్లో ఎప్పటినుంచో నమ్మిన బంటువాడు. ఇంట్లో పనులు పై పనులు అన్నీ చక్కబెడుతూ ఉంటాడు. రమణి చివుక్కున తల తిప్పి మేడ మీదకి చూసింది. సౌగంధి అక్కడ లేదు. బతికాన్రా నాయన అనుకొని, ఏడు చక్రం వస్తా పద చీర కట్టుకొని అంది. అయ్యో రాత, నువ్వు చీరే కట్టుకుంటావో రైకే తొడుక్కుంటావో నీ ఇష్టం అమ్మా, నాకు మాత్రం టైం లేదు తల్లి. మందారక్క జన్మాష్టమి పూజ చేస్తుంది, అందరికీ బొట్టెట్రమని ఇదిగో నన్ను ఇలా అంపింది, బయటికి రా బొట్టెడతాను. బొట్టు గడపకెట్టేరా నేను వస్తాలే.
మర్చిపోయావు గనక నమ్మో, రెండు కళ్ళు సాల చూడటానికి. కిష్టుడికి సావుకారు బావగారు చేయించిన ఎండు తొడిగెలా ఉందా? సౌగంధమ్మకేమో సీఏ గారు వడ్డానం వరసలు గొలుసులు చదివిస్తున్నారు. అవన్నీ ఇలా కృష్ణుడు అలంకారంలో ఉంటాయి, చూసి తీరాలనుకో అన్నాడు వెళ్ళడానికి సిద్ధమై వెనక్కి తిరుగుతూ. ఛీ, వడ్డానమేంట్రా పాత ఫ్యాషను. చచా అనకమ్మోయ్, కళ్ళు పోతాయి. బంగారం కాడ పాతేంటి కొత్తేంటి, ఏది బరువుగా అనిపిస్తే అదే కొనిపించుకోవాలా. ఆడదని తెలివెంత అక్కడే చూపించుకోవాలా. అయినా వడ్డానం పాత ఫ్యాషన్ ఏంటి, సినిమాల్లో శ్రీదేవి పెట్టుకోవటల్లా? ఒరే చక్రం. ఏంటక్కా? సీఏ గారంటే ఎవర్రా? ఎర్రగా పొడుగ్గా బట్టతలైన కారులో వస్తాడు సోల్లే, ఆయనే సీఏ గారంటే. అదేదో ఆయన గారి పేరు తమాషాగా ఉంటుంది నాకు. మరి సౌగంధి సినిమాల్లో వేషాలేస్తుందన్నావు కదరా? అవును, 2 సినిమాల్లో సిన్నంగా సిన్నంగా ఇచ్చిందంట. కానీ ఆ లైట్లు ఏడి పడక ఎర్రగా కందపిలకలాగైపోయింది. అంతలోకి మందారక్క కళ్ళల్లోకి కిష్టుల వారొచ్చి నీ కూతురు నీతే ఉండాలా అని చెప్పారంట. అంతే, ఇక మందారక్క వెనక ముందు చూసుకోకుండా సావుకారి గారి కారేసుకెళ్ళి కూతుర్ని తీసుకొచ్చేదాకా నిద్రపోయిందేంటి అన్నాడు. హఠాత్తుగా గొంతు తగ్గించి అటూ ఇటూ చూసి, అసలు విషయం సీఏ బావగారు నిద్రపోలేదు సౌగంధం వచ్చేదాకా. ఆవిడ వేషం కట్టిన సినిమా ఈయనగారు చూశాడంట. ఇంకంతే, కుదేలైపోయాడు మొగోడు అంటూ కిసుక్కు నవ్వాడు చక్రం. మరి వ్యాపారానికి మంచి ముహూర్తం అది చూసుకోకుండా మొదలు పెట్టేసిద్దేట్రా మీ సౌగంధి అంది రమణి కుచ్చుళ్ళు సర్దుకుంటూ. అవన్నీ మద్రాసులోనే అయిపోయినాయిలే అక్క, అయినా నీతో కబుర్లాడుతా కూసుంటే నాకు కుదరదులే అంటూ అదే పోకపోయాడు. తడిసిన జుట్టు ఆరబెట్టుకుని ఉన్నవాటిల్లో కాస్త మంచి చీర కట్టుకుని రమణి పక్కింటికి వెళ్ళేసరికి అక్కడ పూజ ముగే వచ్చింది. మెట్లెక్కి వరండాలోకెళ్ళి వెనక్కి తిరిగి గేటు వరకు చూపు సారించింది రమణి. రంగురంగుల క్రోటన్ మొక్కల మధ్య విరబూసిన ఎర్ర గులాబీలు దృష్టి తిప్పుకొనివ్వడం లేదు. పొద్దున్నే తోటమాలి నీళ్లతో తడిపినట్టున్నాడు. పూలరేకుల్లో చిక్కుకున్న నీటి చుక్కలు రంగు పూసుకున్న అమ్మాయి పెదవుల్లా మెరుస్తున్నాయి. అప్పుడే విచ్చుకుంటున్న పూలు పరువంతో మిసమిసలాడుతూ ఉంటే నిన్నటి పూలు సగం సగం రెక్కలు రాల్చేసి వెలవెలపోతున్నాయి. నిట్టూరుస్తూ లోపలికి నడిచింది రమణి. అడుగు పెడితే మాసిపోయేటట్టున్న పాలరంగు మీగడ నేల మీద నీలిరంగు కృష్ణపాదాలు అందంగా తీర్చిదిద్దారు. ఆ పెద్ద హాల్లోకి అడుగు పెడుతూనే మరో లోకంలోకి వచ్చినట్టయింది రమణికి. పైన వేలాడుతున్న షాండ్లియర్లు, కింద పరిచిన కార్పెట్లు ఆ ఇంటి సంపదని అంచనా కట్టడానికి సరిపోవడం లేదు. వాటి విలువెంతో రమణి ఊహకు అందకపోయినా చాలా ఖరీదై ఉంటాయని మాత్రం అనుకుంది. సీతాకోక చిలుకలు మురిసిన పూల తోటలా ఉందా హాలు. తానో గొంగలి పురుగులా ఉన్నానేమో అనుకుంది రమణి. బెరుగ్బెరుగ్గా ముందుకు నడిచి కార్పెట్ అంచు మీద కూర్చుంది. పంతులు గారు హారతి వెలిగించాడప్పటికే. సౌగి రా తల్లి, దేవుడికి హారతివ్వు అని పిలిచింది మందారం.
మెట్లు దిగి వస్తున్న సౌగంధిని చూసి కన్ను చెదిరిపోయింది రమణికి. పాదాలు కందిపోతాయేమో అన్నంత సుకుమారంగా నడుస్తున్న సౌగంధిని అందరూ అలాగే చూస్తున్నారని గమనించటానికి ఆమెకెంతోసేపు పట్టలేదు. ఈ సౌగంధి రోజుకు కేజీ బాదం పప్పు వాడుతుందట తెలుసా? అర కేజీ పైపూతకి, అర కేజీ లోపలికి అంటోంది సంపంగి పక్కనున్న మధురంతో. అయ్ బాబోయ్, రోజుకు 300 దానికే ఖర్చవుతాయి అంటూ రాగం తీసింది మధురం. ఆ మూల టీవీ పెట్టిన బల్ల చూడవే ఎంత బాగుందో అంటూ మోచేత్తో పొడిచింది సంపంగి. ఆ పూజా మందిరం, సౌగంధి గదిలో ఉన్న ఓడంత నగిశీల మంచం ఇవన్నీ ఒక్కడే తయారు చేశాడంట. ఇవన్నీ సౌగంధికి పుట్టినరోజుకి ఫారెస్ట్ ఆఫీసర్ బహుమతిగా పంపించాడంట. మనకివ్వడేమే ఏ నా కొడుకును అంది మధురం. నీకు నాకు సౌగంధి లాంటి కూతుళ్ళు ఉండొద్దు. చేసుకున్నోళ్ళకి చేసుకున్నంత అంది నిస్పృహగా మధురం. మాటలు చెవుల్లో దూరుతున్న రమణి చూపులు మాత్రం సౌగంధిని అతుక్కుపోయాయి. తల్లి అంటుంటే మాటలు తలపుకు వచ్చాయి రమణికి. అందం మన కులానికో వరం. మనం చేసే పూజలన్నీ అందమైన ఆడపిల్లలు కలగాలనే. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కానీ మందార పిన్నికి మొదటి నుంచి పూజలు పునస్కారాలు ఎక్కువే. ఇప్పుడు ఈ కృష్ణ పూజ ఎలా చేసిందో శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ అలాగే చేస్తుంది. అందుకే దేవుడు ఆవిడ మొర విన్నాడు కాబోలు. ఏ పూజలు చేయని తన తల్లిని తిట్టుకోబోయి మానేసింది రమణి. చచ్చి ఏ లోకానుందోలే పోనీలి అనుకుంది. హారతి ఇవ్వడం పూర్తయింది. నిలువెత్తు కృష్ణుడి విగ్రహానికి అలంకరించిన కొత్త వడ్డానం, వరస గొలుసులు తీసి కూతురికి అలంకరించి మెటికలు విరుచుకుంది మందారం. పెద్ద పెద్ద స్టీలు పళ్ళాల్లో రవికగుడ్డ, కొబ్బరికాయ, అరటిపళ్ళు, స్వీట్లు పెట్టి ఘనంగా అందరికీ వాయనాలిచ్చాడు చక్రం. చేతులు జోడించి కృష్ణుడికి వయ్యారంగా నమస్కరించింది. మొక్కుకోమ్మ మొక్కుకో, సీయ్యగారు త్వరలోనే నీకు మారుతి కారు కొనిపెట్టాలని మొక్కుకో అంటోంది మందారం. సౌ తొందరగా పైకిరా. అప్రయత్నంగా చూసింది పైకి రమణి. ఓపెన్గా ఉన్న హాల్లోంచి పైకి మెట్లున్నాయి. పైన గదులన్నిటికీ సిల్కు పరదాలు వేలాడుతున్నాయి. మెట్లపైన రైలింగును ఆనుకొని తెల్లని పోత విగ్రహం లాంటి మనిషి ఒకడు నిలబడి ఉన్నాడు. రబ్బరు బొమ్మకి గాలి నింపినట్టుగా ఉన్నాడు. వాడి పైపులోంచి పొగ ఫ్యాక్టరీ గొట్టంలోంచి లాగా బయటకు వస్తోంది. నగ్నంగా ఉన్న వాడి ఛాతీ మీద జర్రిపోతు లాంటి గొలుసు ఒకటి మెరుస్తోంది. వాడు పైపు పట్టుకున్న తీరు 5 వేళ్ల ఉంగరాలు కనిపించి తీరాలన్నట్టుగా ఉంది. వాడు పిలుస్తున్నది సౌగంధినే అయినా వాడి కళ్ళు మాత్రం డేగ కళ్ళలాగా ఆ హాల్లోని ఆడవాళ్లందరినీ పరికిస్తున్నాయి. పోర్టికోలో ఉన్న పడవలాంటి కారు వీడిదే కాబోలు అనుకుంది రమణి. అంత పెద్ద కారున్నవాడికి బొమ్మలాంటి మారుతి కారు ఒక లెక్క అనుకుంది. త్వరలోనే ఈ రంగేళి రాణిగారు మారుతి కారుకి ఊరేగుతూ ఉంటుంది కాబోలు అని అనుకుంటూ ఉంటే అప్రయత్నంగా దుఃఖం తన్నుకొచ్చింది రమణికి. వాయనం అందుకొని పరుగులాంటి నడకతో ఇంట్లోకొచ్చి పడింది.
పుట్టుకెలాంటిదైతేనే పూజ మంచిది కావాలిగా అని తరచుగా చక్రం అంటుండే సామెత గుర్తొచ్చింది. మనసులోనే కన్నీళ్లు తుడుచుకుంది. చ, అట్టే పోయిన డబ్బుగాని దానికోసం ఆ సీమపందిగాన్ని భరించడం ఎంత కష్టం అనుకుంది. నలుపైన వెంకట్రావుకేం రాజాబాబులా ఉంటాడు అని తనకి తానే చెప్పుకుంది. ఆ రాజాబాబు ఆ రోజు పోయిన పోక నెల రోజులైనా కంటపడలేదు. ఇంట్లో బియ్యం పప్పులు అన్నీ నిండుకున్నాయి. ఏమైపోయాడో అంతుపట్టలేదు. శ్రావణమాసంలో మొదలైన వానలు భాద్రపదం వచ్చినా తగ్గుముఖం పట్టలేదు. ఎండా వాన ఎకసెక్కాలాడుకుంటున్న ఓ మధ్యాహ్నం వేళ చక్రం తీరిగ్గా కబుర్లాడటానికి వచ్చాడు. మీ వెంకట్రావు ఇంక నిన్ను వదిలేసినట్టే అక్కోయ్ అన్నాడు వస్తూనే. నీకేం పోయే కాలం రా చక్రిగా అంటూ రమణి మంచం మీదే లేచి కూర్చొని విడిపోయిన జుట్టుని ముడిపెట్టుకుంటూ అంది. నువ్వు అట్ట కోప్పడితే నేనేం చెప్పలేను కానీ ఈ చక్రంగాడు ప్రాణం పోయిన అబద్ధం ఆడని నీకు తెలీదు అన్నాడు. చెప్పాడవరాదు అంది ఆవలిస్తూ రమణి. నేను అక్కడికే వస్తున్నా. వెంకట్రావు మా సుగంధమ్మ కబురు చేశాడు మారుతి కారు కొనిస్తానని. గతుక్కుమంది రమణి. మాటా పలుకు లేకుండా నోరెళ్ళ పెట్టుకొని చూస్తూ ఉండిపోయింది. మందార కూరుకోలేదులే, మనిషి జన్మెత్తాక నీతి జాతి ఉండాల. రమణితో తెగతెంపులు చేసుకోకుండా కుక్కలాగా కక్కుర్తి పడతానంటే కుదరదు. అయినా మా సీయ్యబాబు గారు ఊరుకోరు అని తెగేసి చెప్పింది. రమణి ఊపిరి పీల్చుకుంది. మిగిలిన తోట దొడ్డి అమ్మేసుంటాడు సచ్చినోడు అనుకుంది. టెలిఫోన్ లేపించుకున్నాక ఇంపార్టెంట్గా వాళ్ళ బెడదెక్కువైపోయిందంట అన్నాడు చక్రం హఠాత్తుగా సంభాషణని దారి మళ్ళిస్తూ. ఇంపార్టెంట్గా వాళ్ళెవర్రా? ఏమోనక్క, నాకు మాత్రం ఏం తెలుసు. సుగంధక్కను అడిగితే నీకులాంటి పోటుగాళ్లే అంది. ఆ ఎదవలకి పని పాట ఏది ఉండదు. ఫోన్ చేసి రానా రానా అని అడగడం, అవతలెవరో ఇంటా ఉంటారు కదా వాళ్ళందరి దగ్గర ఈడో పురుష పొంగోళ్ళలాగా యాక్షన్ అన్నమాట. ఇదొక పెద్ద తలనొప్పి అయిపోయిందనుకో అన్నాడు అక్కడికంతా తానే అనుభవిస్తున్నట్టు. పోరా సొల్లు కబుర్లు నువ్వును అంటూ నవ్వింది రమణి. అబద్ధం అనుకుంటున్నావని అవుతున్నావు, ఒట్టమ్మా నీ మీదొట్టు అన్నాడు చక్రం రమణి నెత్తి మీద చేపెడుతూ. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే నువ్వు గాని టెలిఫోన్ వేయించుకున్నావు గనకనా నా బతుక్కు అదొక్కటే తక్కువైంది. నీకే నల్లని రూపు, సక్కని సొక్కవే, అయినా నువ్వింకా వెంకట్రావుని నమ్ముకుంటే లాభం లేదు అన్నాడు. రమణి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా దీర్ఘంగా నిట్టూర్చింది. పైటం తీసి స్థిమితంగా మళ్ళీ వేసుకుంటూ గోడవైపు తిరిగి వెనక్కున్న చక్రంతో అంది. చక్రం, రిక్షా వాళ్లతో చెప్పరా ప్యాసింజర్లు వస్తే తీసుకురమ్మని.
ఆగని కాలం కాలికి బలపం కట్టుకునే ఉంది. సౌగంధి శరీరం వేలు లక్షలు ఆర్జిస్తున్న వేళ మాఘమాసంలో మంచి రోజొచ్చింది. చక్రం కొత్త బట్టలు కట్టుకుని ఆనందంగా చెప్పడానికి వచ్చాడు. మేమందరం మద్రాసు వెళ్ళిపోతున్నాం. సౌగంధక్కని హీరోయిన్గా పెట్టి సీఏ బావగారు సినిమా తీస్తారంట. ఆయన స్వయంగా డైరెక్టర్. మరి లైట్లు అవి పడవని? అదప్పటి మాట అంటూ కిసుక్కుని నవ్వాడు చక్రం. 2 నెలల తర్వాత సీఏ గారు మందారం వచ్చి ఇల్లమ్మి డబ్బు పట్టుకెళ్లారు. సౌగంధివి వాళ్ళమ్మవి నగలన్నీ అమ్మేశారని చెప్పుకున్నారు. 6 నెలల తర్వాత అక్కడేమైందో ఏటో రమణికైతే అంటుపట్టలేదు. కానీ కేవలం ఒక సూట్ కేసుతో రిక్షాలోంచి దిగిన మందారాన్ని సౌగంధిని రమణి ఇంట్లో కూర్చోబెట్టి అద్దె ఇంటిని వెతకడం కోసం బయలుదేరాడు చక్రం. ఇప్పుడు సౌగంధి గిల్లితే పాలుగారే పసిడి బొమ్మలా లేదు, రక్తం లేక పాలిపోయిన పిండి బొమ్మలా ఉంది. కథా ప్రపంచంలోని శ్రోతలు కె వరలక్ష్మి గారు రాసిన పిండి బొమ్మలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.